హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచవ్యాప్తంగా ఈవీ కార్ల హవా నడుస్తోంది ఈవీ వాహనాల కొనుగోలులో అమెరికా చైనా తర్వాత భారతదేశం మూడో స్థానంలో ఉంది ఈ నేపథ్యంలో అన్ని కంపెనీలు తమ ఈవీ వాహనాలను భారత్లో రిలీజ్ చేస్తున్నాయి తాజా భారతీయ కంపెనీ అయిన టాటా తన పన్ జీవీని టెన్ పాయింట్ నైన్ నైన్ లక్షలతో ప్రారంభించింది అలాగే టాప్ స్పెక్ వేరియంట్ పద్నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలతో లాంచ్ చేసింది అంతేకాకుండా ఈ కారు మే ఇరవై రెండు నుంచి ఎలక్ట్రిక్ ఎస్యూవీ డెలివరీలు ప్రారంభం కానున్నాయి ఎలక్ట్రిఫైడ్ పంచ్ స్మార్ట్ స్మార్ట్ ప్లస్ అడ్వెంచర్ ఎంపవర్డ్ ఎంపవర్డ్ ప్లస్ అనే ఐదు రకాల్లో ఈ కారు అందుబాటులో ఉంటుంది ఈ టాటా పంచీవీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి టాటా పంచీవీ డిజైన్ కొత్త లుక్ అప్డేట్ చేసిన ఎల్జీడీ లైట్ బార్ బానెట్ వెడల్పుతో పాటు రిఫ్రెష్ చేసిన బంపర్ గ్రిల్ డిజైన్తో పాటు వస్తోంది స్ప్లిట్ ఎల్జీడీ హెడ్లైట్లు సిల్వర్ ఫాక్స్ స్కిడ్ ప్లేట్ వంటి ముఖ్య ఫీచర్లు ఉన్నాయి పన్ జీవీ అనేది బ్రాండ్కు సంబంధించిన లోగో కింద ముందు భాగంలో చార్జర్ను కలిగి ఉన్న టాటా నుండి మొదటి ఎలక్ట్రిక్ కార్ వైపు కదులుతున్నప్పుడు ఇది ఐసీఈ వెర్షన్లో ఉన్నట్లుగా కనిపించే టైల్ లైట్లను కలిగి ఉంది ఇందులో వై ఆకారపు బ్రేక్ లైట్లు ఉన్నాయి పైకప్పుపై స్పాయిలర్ ప్రత్యేకంగా రీడిజైన్ చేసిన బంపర్ కూడా ఉంది కొత్త పదహారు అంగుళాల డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అన్ని చక్రాలపై డిస్క్ బ్రేక్స్తో అందుబాటులో ఉంది ఇది అధిక స్పెక్ వేరియంట్ల కోసం ప్రత్యేకంగా ఉంటుంది టాటా పంచీవి స్టైలిష్ జ్యువెల్ టోన్ థీమ్ అప్గ్రేడ్ చేసిన ప్రీమియం అప్హోల్టరీ రెండు స్పోక్ స్టీరింగ్ వీల్తో ప్రకాశవంతమైన టాటా లోగోతో వస్తోంది పది పాయింట్ రెండు మూడు అంగుళాల ఇన్ఫో స్క్రీన్ ఇతర ఫీచర్లలో వెంటిలేటెడ్ సీట్లు వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కోసం యాపిల్ కార్ప్లే వైర్లెస్ ఛార్జర్ రూఫ్తో ఉంది టాటా పంచీవీ రెండు బ్యాటరీ ఎంపికలను అందిస్తోంది ఒకటి ఇరవై ఐదు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ మూడు వందల పదిహేను కిలోమీటర్ల అంచనా పరిధిని అందిస్తోంది ఇంకో బ్యాటరీ నాలుగు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ల అంచనా పరిధితో ముప్పై ఐదు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్తో వస్తోంది టాటా పంచీవి రెండు డ్రైవ్ ఎంపికలను అందిస్తోంది వన్ నైంటీ ఎన్ఎం టార్క్ వెర్షన్ ఎయిటీ బిహెచ్పి వన్ ఫోర్టీన్ ఎన్ఎం టార్క్ వెర్షన్ ఈ కార్లో రెండు మాగ్నెట్ నాన్ సింక్రోనస్ మోటార్లు భద్రత పరంగా అన్ని వేరియంట్లలోని ప్రామాణిక ఫీచర్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లు ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ ఐసోఫిక్స్ రోల్ ఓవర్ మిటిగేషన్ బ్రేక్ డిస్క్ వైపింగ్తో వస్తోంది ఇది టాప్ స్పెక్ ట్రిమ్ కోసం ప్రత్యేకమైన త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాతో వస్తోంది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్